హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీలేకి chutney. ఈ chutney ఇడ్లీ, దోశ, ఉప్మాలేకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెడ్ చట్నీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 1 లేదా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పుని వేసుకోవాలి. తర్వాత కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. 5 లేదా 6 ఎండుమిర్చిని వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి ఎండుమిర్చి ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు. 1 ఇంచు అల్లం, 1 ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 1 లేదా 2 టమోటాలు తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 లేదా 3 నిమిషాలు ఉడికించాలి. తర్వాత మూత తీసి అంత బాగా కలుపుకోవాలి. ఇలా 70% ఉడికే వరకు అంత బాగా ఉడికించాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత 5 లేదా 6 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒకటి ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత ఈ పోపుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని చట్నీలోకి వేసి అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే red chutney రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా బ్రేక్ఫాస్ట్లోకి ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.